పేద ప్రజలకు పౌర సరఫరాల శాఖ ద్వారా పంపిణీ చేసే నిత్యావసర సరుకులను నాణ్యతా ప్రమాణాలు పెంపొందించే విధంగా ముందుకు సాగుతున్నామని కిర్లంపూడి ఎంఎస్ఓ కె నాగబాబు తెలియజేశారు. మండల కేంద్రం కిర్లంపూడిలో జిల్లా పౌర సరఫరా శాఖ అధికారుల యొక్క ఆదేశాల మేరకు రేషన్ డీలర్లకు ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో ఆయన పాల్గొని రేషన్ డీలర్లకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమాన్ని స్థానిక సత్యదేవ కళ్యాణ మండపంలో మండల డీలర్ల అసోసియేషన్ సంఘం అధ్యక్షులు గౌతు గంగాధర్ నేతృత్వంలో జరిగింది. ఈ సందర్భంగా ఎంఎస్ఓ మాట్లాడుతూ రేషన్ సరుకులను అందుకునే వారిలో ఎవరైనా వృద్ధులు ఉన్నట్లయితే అట్టి వారికి నేరుగా వారి ఇంటికెళ్లి అందించాలని కోరారు. అదేవిధంగా తూనికలలో ఏ విధమైన అక్రమాలు చోటు చేసుకోకుండా కాటాలను సక్రమ పద్ధతులుగా తీర్చిదిద్దాలని అన్నారు. అలాగే రేషన్ కార్డు యొక్క స్థానంలో స్మార్ట్ కార్డులు రాబోతున్నాయని, అందునిమిత్తం డీలర్లకు అవగాహన కల్పించామని ఎంఎస్ఓ అన్నారు. అలాగే డీలర్లు వారు ఎదుర్కోబోయే బాధలపై ఏకరువు పెట్టారు. ఈ కార్యక్రమంలో సంఘం కార్యదర్శి నాగు చిన్నబాబు, అలాగే మండలం నలుమూలల నుండి అధిక సంఖ్యలో డీలర్లు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు కె నాగబాబు. నేను కిర్లంపూడి, ప్రత్తిపాడు రెండు మండలాలకి సివిల్ సప్లైస్ ఆఫీసర్గా కొనసాగుతున్నాను. ఈరోజు జిల్లా ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు లీగల్ అండ్ మెట్రాలజీ వాళ్ళు కిర్లంపూడి మండలంలో ఉన్న రేషన్ షాపులకు సంబంధించి కాటాలు సీల్ వేయడానికి రావడం జరిగింది. అందులో భాగంగా డీలర్స్ అందరినీ ఇక్కడికి కిర్లంపూడి హెడ్ క్వార్టర్కి పిలిచి వాళ్ళకి సంబంధించిన కాటాలు ఒకసారి పరిశీలించి దగ్గరుండి సీల్ వేయించడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం ప్రభుత్వం వారు కొత్తగా జారీ చేసిన స్మార్ట్ కార్డుకు సంబంధించి డీలర్స్ని మీటింగ్లు పెట్టి వివరించడం జరిగింది. అదే అదేవిధంగా ప్రభుత్వం వారు స్మార్ట్ కార్డులతో పాటు ఈ పాస్ మిషన్లు కూడా కొత్తవి ఇవ్వడానికి ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగా ఏ విధంగా ఉపయోగించాలి అనే దాని మీద కూడా చిన్న సమీక్ష పెట్టి డీలర్స్ అందరికీ తెలియజేయడం జరిగింది.
మేము కిర్లంపూడి మండలం చౌక ధరల దుకాణ సంఘానికి సంబంధించినటువంటి వాళ్ళం. మా అధికారులు ఈవేళ ఇక్కడ మీటింగ్ పెట్టారు. మా అధికారి వారి వారి ద్వారా ఇక్కడ కాటాలకు సీల్ వేయించుకోవడం కోసం ఇక్కడికి వచ్చాము. అదేవిధంగా మాకు కొన్ని గైడ్లైన్స్ కూడా మా మండల సప్లై అధికారి వారు మాకు ఇచ్చారండి. అరవై ఆరు సంవత్సరాలు నిండినటువంటి కూడా ఫ్రీ డెలివరీ ఇంటికి తీసుకెళ్లి ఇవ్వాలని చెప్పారు. అదేవిధంగా కాటాలకి సీలు వేయించుకున్నాము. తర్వాత ఈ పాస్ మిషన్లు కొత్త వస్తాయని చెప్పారు. ఇలాంటి మాకు సంబంధించినటువంటి విషయాలన్నీ మీటింగ్లో చెప్పారండి. అన్నీ బాగానే ఉన్నాయి, మేము చేస్తూనే ఉన్నాం. కానీ ఫ్రీ డెలివరీకి సంబంధించి మాకు కొంచెం సమస్యలు కూడా ఉన్నాయండి. ఇంటింటికి తిరగడం, వెళ్ళడం, తీరా మేము వెళ్ళేసరికి వాళ్ళు ఏమో పనికి ఆహార పథకానికి వెళ్ళిపోవడం, పెద్దలు మళ్ళీ వెళ్ళిన చోటికి పెడుతూ ఉండడం అలా జరుగుతుంది. అయినా సరే ఈ మూడు నెలల నుంచి కూడా అనేక వ్యయ ప్రయాసాలు కూర్చి మేము వెళ్ళి తంబు వేయించుకుని వాళ్ళకి సరుకు ఇవ్వడం జరుగుతుంది. గవర్నమెంట్కి ఎక్కడా కూడా అప్రతిష్ట రాకూడదు అనే ఉద్దేశంతో మేము కష్టపడుతున్నాం. మరి ప్రభుత్వం వారు కూడా, అధికారులు, ప్రభుత్వం వారు కూడా మా కష్టాన్ని గమనించి మాకు ఒక మంచి మార్గం చూపిస్తారని మేము భావన చేస్తాం.